ఓం దుర్ మహాగణపతి మహా ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ద్వాదశ లగ్నాలలో శని భగవానుడు మిధున లగ్నం అయితే, ఎవరిదైతే మిధున లగ్నం అయి ఉండి శని భగవానుడు ఆ లగ్నంలో ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు, చెడు స్నేహాలు ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మిధున లగ్నమై రెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే తండ్రి సంపాదించిన ఆస్తి ఖర్చు కావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరు అనారోగ్య సమస్యలు కూడా ఉండటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరికి మరణ భయం కూడా ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరి జాతకంలో అయితే మిధున లగ్నమై రెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు మృత్యుంజయ హోమం తప్పనిసరిగా మృత్యుంజయ సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవటం, ప్రతి శనివారం శనివారం తలకు అంటే బాడీ మొత్తం తిల్లాలంటే నూగుల నూనెను పూసుకొని స్నానం చేయటం, అదేవిధంగా చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మిథున లగ్నమై శని భగవానుడు మూడో స్థానంలో ఉన్నట్లయితే వారికి సోదర నష్టం కలగడానికి ఆస్కారం. కాబట్టి సోదర నష్టం కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఏడు మంగళవారాలు ఏడు మంగళవారాలు అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన జీవిత చరిత్ర చదవండి. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి చదువు అనేది ఆటంకాలు వస్తుంది. అదేవిధంగా వారి తల్లికి అనారోగ్య సమస్యలు, పూర్వీకుల సంపాదించిన ఆస్తి కూడా అమ్ముకోవటం జరుగుతుంది. వీరు పురాతనమైన ఇంట్లో ఉండటానికి ఆస్కారం ఉంది, లేదా పురాతనమైన గృహం అంటే ఇల్లు లభించటానికి ఆస్కారం. ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి పూర్ణ ఆయుష్ అని చెప్పుకోవచ్చండి. కాకపోతే వీరికి కొడుకు వల్ల అంటే పుత్ర శోకం ఉండటానికి ఆస్కారం. అంతేకాకుండా వీరు గురుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, లేదా శివ సహస్రనామావళి శివ సహస్రనామావళి శనివారం రోజున చదువుకుంటే చాలా ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఆస్కారం. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సుఖ దుఃఖాలతో పాటు వారికి లాభ నష్టాలు కూడా సమానంగా ఉంటాయి. కాబట్టి వారు చేసే వృత్తులు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీరు విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుంటే చాలా మంచిది. ఏడో స్థానంలో ఉన్నట్లయితే స్థూల శరీరం గల భార్య లభిస్తుందండి. అదేవిధంగా వీరికి అన్యశ్రీ సాంగత్యం కూడా ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు శుక్రుడికి సంబంధించిన శ్లోకాలు కానీ లేదా లక్ష్మీదేవికి సంబంధించిన అష్ట శ్లోకాలు ఉంటాయి లక్ష్మీదేవికి సంబంధించిన, అవి చదువుకున్నట్లయితే లేదా సహస్రనామావళి, లలిత సహస్రనామావళి చదువుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే తండ్రికి నష్టం కలగడానికి ఆస్కారం ఉంటుంది, కానీ వీరికి పూర్ణ ఆయుస్సు ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి తండ్రికి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా తల్లిదండ్రులు సంపాదించినటువంటి ధనం కూడా నష్టం కాగడానికి ఆస్కారం ఉంటుంది. ధన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు నెలకి ఒకసారైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకు సంబంధించిన ద్రవ్యాలు వారిని ఇవ్వటం, లేదా నవగ్రహాల చుట్టూరు ప్రదక్షిణలు నలభై మూడు రోజులు ప్రదక్షిణ చేయటం, ఇరవై ఇరవై ఏడు సార్లు చొప్పున నలభై మూడు రోజులు చేసినట్లయితే ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. పదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు ఆచారహీనులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే బయటికి వెళ్ళి కాలు కడుక్కోకుండా ఉండటం, ఇలాంటివి వీరికి సాధారణ జీవితం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే చాలా బాగా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా పదకొండవ స్థానంలో ఉన్నట్లయితే శని భగవానుడు తల్లిదండ్రులు పిత్రార్జితం ఆస్తి బాగా ఖర్చు అయిపోతుంది. అదేవిధంగా స్వార్జితంగా ధనం సంపాదించేది ఖర్చు కూడా కావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ధన సంపాదనకు అంటే చేసే వృత్తులలో కూడా ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు నలమహారాజు గారి కథ, శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు శనివారం శనివారం గుడికి వెళ్ళి అక్కడ దేవాలయంలో శివాలయానికి అభిషేకం చేయించుకున్నట్లయితే చాలా బాగా ఉండటానికి ఆస్కారం ఉంది. పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి నీచమైన స్నేహితులు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ స్నేహితుల కోసం అనవసరమైన డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ఆస్కారం. ఈ చెడు స్నేహితులు ఎక్కువగా ఉండటం వలన జైలుకు కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
కాబట్టి ఇలాంటివి మన జాతకంలో ఉన్నట్లయితే వెంటనే ఈ మిధున లగ్నం వారు వాటికి పరిహారాలు చేసుకోండి. పరిహారాలు చేసుకుంటే దాని నుంచి మనం బయటపడడానికి ఆస్కారం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.